తో భవిష్యాన్ని భవిష్యాన్ని ముందుగానే ఎలా సూచించారు అన్న విషయాలు విపులం విపులంగా చెప్పబడ్డాయి. తరువాత శరీరాన్ని విడిచే సమయంలో ధన దాన ధర్మాల పద్ధతి ప్రకారం బాబా లక్ష్మికి దానం చేసిన విషయాలను సమగ్రంగా వర్ణించడమైంది. ఇప్పుడు ఈ అధ్యాయంలో సాయిబాబా తమ శరీరాన్ని విడిచే సమయంలో సమీపించిన విడిచే సమయం సమీపించినప్పుడు శ్రేయస్సుకై బ్రాహ్మణుని ద్వారా రామాయణాన్ని పారాయణ చేయించి శ్రవణం చేసిన విషయం చెప్పబడింది. వారు తమ వారు తమ సమాధి స్థానాన్ని ఎన్నుకోవడం, అకస్మాత్తుగా బాబా ఇటుక పడిపోవడం మొదలగు వానిని శ్రద్ధగా వినడం. ఒకసారి బాబా తమ ప్రాణాలను బ్రహ్మాండంలో లీనం చేసి మూడు రోజులు నిశ్చలంగా కూర్చో కూర్చొని ఉండగా ప్రజలు అది వారి సమాధి కాదని మరణమని నిశ్చయించారు. అంతిమ సంస్కారాలకు సిద్ధపడ్డారు కూడా అంతిమ సంస్కారాలకు సిద్ధపడ్డారు కూడా. అకస్మాత్తుగా బాబా శరీరంలోకి ప్రాణం రాగా ప్రజలు చకితులై విషయాన్ని కూడా వినండి. ఇప్పుడు.